ఒక ఇది చేస్తాం. ఇంకొక విషయం ఏమంటే కూడా, మేము చట్టసభల్లో ప్రవేశించకపోతే పార్టీలతో గెలిచిన వ్యక్తులు ఒక్కరైనా గుంటూరు గురించి మాట్లాడుతున్నారా? గుంటూరు అంజుమన్ ఆస్తి గురించి మాట్లాడుతున్నారా? లేదు. ఇవి ప్రజా సంఘాలే మాట్లాడాలి. ప్రజా సంఘాలు మాట్లాడితేనే ప్రభుత్వాలు దిగి వస్తాయి. కానీ పార్టీలలో ఉన్నవారు వాళ్ళ ప్రతిపక్షం, వాళ్ళ పనే మంచి చేసినా చెడు ప్రశ్నించడము, వాళ్ళని ప్రభుత్వాలు పట్టికోవు. అందుకు ప్రజా సంఘాలు మాట్లాడాల. ప్రజా సంఘాలు ఎందుకంటే ఒక అంజుమన్ ఆస్తి అనేది ఇది మన ఆస్తి, ఇదే రూపంలో అన్ని ఆస్తులు పోతాయి. కావాలంటే మీరు చూసుకోండి, ఇదే ఏదో ఒక విషయంలో ఇది వక్ఫ్ బోర్డులో పోయింది, దీంట్లో పోయింది అని మార్గం చూపించి వీళ్ళు గుంజడానికే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మేము ఎక్కడ కూడా మా ఆస్తులు ఎక్కడ కూడా ఇది జరుగుతా ఉంటే ఇది అల్లా పేరు మీద ఇచ్చిన ఆస్తులు ఇవి. ఇది ఎందుకంటే ఒకరు దానం ఇచ్చింది అల్లా పేరు మీద, అల్లా అప్పుడు ఇచ్చేటప్పుడే ఇది తిరిగి వాళ్ళ కుటుంబానికే చెల్లదు. కాబట్టి అలాంటిది ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది, ప్రభుత్వం ఎలా ఇది చేసుకుంటుంది? ప్రభుత్వం ఒకవేళ తీసుకోవాలా, అవసరం ఉండింది, నేను కాదనను. కానీ ముస్లింలు చచ్చిపోయారా భారతదేశంలో? ఆంధ్రప్రదేశ్ లో ముస్లింలు లేదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి వాళ్ళను చర్చించలేదా? లేదా మీ పార్టీ వాళ్ళు ఏదైనా రాసిస్తే చైర్మన్లు మీరు చేసేస్తారా? అలాగే ఆ చైర్మన్లు వాళ్ళతోనే ఓట్లు వేయించుకోండి, మా దగ్గరికి రాగాకండి. రేపు ఓట్లు స్థానిక ఎన్నికల్లో మీ చైర్మన్లే మిమ్మల్ని ఓటు వేసి గెలిపిస్తారు. ఎందుకంటే 2024లో వాళ్లే గెలిపించారు. స్థానిక ఎన్నికల్లో కూడా మీ చైర్మన్లే మిమ్మల్ని గెలిపిస్తారు. ప్రజల దగ్గరికి రాగాకండి. ఎందుకంటే ఇలాంటి మీద ఎందుకు చర్చ చేయలేదు ముస్లింలతో? చర్చ చేయండి, మీకేమన్నా అవసరం ఉంటే చర్చ చేయండి ముస్లింలకు. అయినా అంజుమన్ ఆస్తిలో దానం ఇచ్చిన అల్లా ఆస్తి మీద ఎవరికి హక్కు లేనప్పుడు ప్రభుత్వానికి ఎలా హక్కు ఉంటుంది? ఏదో వక్ఫ్ బోర్డుకు కొన్ని మీరే సవరణలు చేసి ఆ సవరణల మూలంగా ఇది చేయడము అది చేయడము అంటే ఈ రోజు మీరు చేస్తూ ఉంటారు. ఒకసారి గత ప్రభుత్వం చేసిన తప్పే మీరు చేస్తున్నారు. ఎన్ఆర్సీకి ఓటు వేయకపోయి ఉంటే ఆ ముస్లింలో ఈ మార్పు వచ్చి ఉండదు. మీరు వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు ఇచ్చి ముస్లింలలో మైనస్ ఉంది ప్రభుత్వం. మీరు కావాలంటే ఈ రోజు నేను ఆ రోజు కూడా గత ప్రభుత్వానికి చెప్పాను, హంగ్ వస్తుందంటే హంగ్ వస్తుందా, నువ్వు బస్సు యాత్రకు పోయావా లేక నువ్వు మా సర్వే చేసేదానికి పోయావా అన్నావు. కానీ ప్రజల దగ్గర మేము టీ తాగేటప్పుడు అడగమా, ఇక్కడ ఎట్లా ఉంది సమాచారం, ఇక్కడ ఎన్నికల పొజిషన్ ఎవరు వస్తారు, ఇక్కడ ఎవరు గెలిచారు అని చెప్పరా అడుగుతాం మేము. ఎక్కడ పోయినా ఎక్కడుంది, ఎట్లా ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే ఎలా ఉన్నారు, ఎలా పని చేస్తున్నారు, ఇది అడుగుతాం మేము. అడిగకుండా మేము మూగవారా పోయి టీ తాగి నాష్టా తిని వచ్చేసేదానికి అడుగుతాం మేము. కొన్ని తెలుసుకొని సోషల్ మీడియాలో చెప్తాం మేము పరిస్థితి ఇలా ఉంది అని. ఈ ప్రభుత్వం కూడా ఈ గుంటూరు విషయంలో ముస్లింలతో చర్చించి వాళ్ళ ఆస్తి, ఈ ఆస్తి ఆక్రమణలు మీకు అవసరం ఉంటుంది, హైటెక్ కాకపోతే ఇంకో పెద్ద సిటీ కట్టుకోండి భయ్, మనం కాదనము. కానీ ఈ ముస్లిం ఆస్తి మీద, ఈ 72 ఎకరాల మీద ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది ముస్లింల ఆస్తి, ఎవరో ఇచ్చిన దానం ఇచ్చిన ఆస్తి అనేది ఒక మాట అడగకుండా ఏమీ లేకుండా మీరు అయిపోయింది అంటున్నారు కదా. ఇది ముస్లిం సమాజంలో చాలా ఇదిగా లోతుగా పోయి ఉంది. నేను ఎక్కడున్నాను ఇప్పుడు? నేను గుంటూరు వాసిని కాదు, కానీ ఆస్తి ఎక్కడ గుంటూరులో ఉంది. ఆ ఆస్తి గురించి నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను? అది నా హక్కు. అది ఈ రోజు మీరు అది తీసుకున్నారు, రేపు ఇక్కడ ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఇదే మార్గం మలుస్తారు. చైర్మన్ ఏమున్నది, చైర్మన్ అతనే కాకపోతే ఇంకొక అతని మీద మార్చుకుంటారు. కానీ అల్లా ఆస్తిని మీద అన్యాయంగా ముందుకు సాగే అది ఎవరైనా కానీ దానికి ఫలితం వాళ్ళు అనుభవించక తప్పదు. కాబట్టి నేను ఈ లైవ్ ద్వారా నిన్న కూడా మేము మాట్లాడాలనుకున్నాం ఈ గుంటూరు ఆస్తి గురించి. ఎందుకంటే మేము ఇది పాదయాత్రలో మా స్లోగన్ లో అవి మేము మాట్లాడలేము, కానీ ప్రెస్ మీట్ లో అన్ని చోట్ల మేము మాట్లాడాలనుకున్నాం. సమయం మాకు కుదరలేదు కాబట్టి మేము తొందరగా ముగిశాం. ఈ రోజు నేను అన్ని విషయాలు మాట్లాడుతా ఉన్నాం. ప్రతి చోట నుంచి గుంటూరు అంజుమన్ ఆస్తి గురించి ప్రతి ఒక్కరూ మనం మాట్లాడాలి. మనం గుంటూరు పోవాల్సిన అవసరం లేదు. గుంటూరులో ఉన్నారు ముస్లింలు, వాళ్ళు కూడా గల్లమిప్పుతున్నారు, వాళ్ళు కూడా హక్కుల కోసం మాట్లాడుతున్నారు. ప్రజా సంఘాలు ఇంకా ముందుకు రావాలి, ముందుకు వచ్చి మాట్లాడి అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది అనేది ఒక ఆలోచన చేస్తే బాగుంటుంది అని ప్రతి సహోదరుడికి నేను చెప్తున్నాను. ఈ రోజు నీకు జరిగిన అన్యాయం రేపు నాకు జరుగుతుంది అనే ఆలోచనతో మనము ఉన్నంత వరకు మనం ఉండాలి అలా, లేకపోతే అన్యాయం అందరికీ జరుగుతుంది. కాబట్టి.